ఎత్తన్న వాయి బాయి.
ఎయ్యి.
ఎత్తన్న.
అయితే పురుగు తిన్నది, నేను చూడలేదు. దేవుడా, నేను అటు ఇటు పోయి వచ్చే వరకు ఆయన పురుగు మేసింది. నేను ఏం చేయాలి? మందు కొట్టపోతే ఏం కొట్టపోతే?
75 గుట్టలు పెడతాను.
75 కాదు, ఇంకా రెండు పూసలు వెయ్యిర్రి.
సరే, 85 పెడతాం.
85 పెడతారా? లెక్క పెట్టుకుని పెడతారా ఏంది?
లెక్క పెట్టుడే మరిగా.
మరి నారు సరిపోదు లెక్క పెడితే.
అరవకుండా ఇంకా బత్తలు వస్తాం.
మాకు నాలుగు సంసారం తేవాలి నువ్వు.
ఇగో ఈ కైకిళ్ళకు నాలుగు థమ్సాప్లాట. వేసేదే నలుగురి భూమి, నాలుగు థమ్సాప్లాట.
8 మంది ఎత్తాను మనిషికి రెండు సంవత్సరాలు, మనిషి ఒకటి,
ఎనిమిది మంది ఎత్తాను. ఎనిమిది మంది.
ఇద్దరికి ఒకటి.
ఇద్దరికి ఒక్కటట, ఒక్కరికొక్కటట. మంచిగా నేను ఆనదేవుని పాట పాడిన వల్లే ఈ 2 రోజులు మంచిగా వాన కొట్టింది. వాన కొట్టింది, పొలాలు నాట్లు అవుతున్నాయి. ఇటుకెళ్ళి నవపేట, బేగంపేట నాట్లు అవుతున్నాయి. పంపిమన్న వాళ్ళే వానదేవుని పంపించిర్రు ఫ్రెండ్, పంపించిర్రు, మీకు thanks.
కొంచెం బండి చూడాల.
అగో మా గంగమ్మ బాగా చెప్తుంది, మా వదిన బాగా చెప్తుంది చూడండి. మా వదిన బాగా చెప్తుంది, మా వదిన బాగా చెప్తుంది చూడండి.
ఏ పోరి.
ఇగో మా వదినే, జోడోళ్ళు వదినే, బాగా దగ్గర మా వదినే.
ఇగో ఇక్కడ రా, చూడ, ఆధార్ దగ్గర రా.
గటు బాబా, బాబా, మా ఆడబిడ్డ, ఈమె మా ఆడబిడ్డ.
ఆధార్ దగ్గర అలాగే దగ్గర
ఇగో ఈమె ఇంకో అదినే, ఈమె ఇంకో అదినే, మా పెద్ద అదినే. ఇగో ఇంకో మా చిన్న అదినే, మా బక్కన్నోళ్ళ అదినే, నడిపదినే.
నడిపది నాకు
ఇక పెద్ద అదినే ఇంటికాడనే ఉంటుంది, ఆమె కాళ్ళు నొప్పులు పాపం, నాటుకు రాదు ఏం రాదు.
చిన్నది.
ఇంకో లడ్డుబాయి ఉన్నది, ఇప్పుడే బాబు పుట్టిండు వాళ్ళకు. ఆమె రేపు వచ్చి గోకలు పెడుతుంది. ఇక ఇంతే మా పొలం నాటు అవుతుంది.
మరల దగ్గర పోవా చిన్న మరదలను.
ఇగో ఈమె గుంజపాడిగా అవ్వగారు, ఇక గుంజపాడిగా అవ్వగారు చూడవు ఇటు.
చూడు
ఇగో
హాయ్ ఫ్రెండ్స్, అందరు లైక్ కొట్టండి,
మా చిన్న మరదలు చెప్తుంది, లైక్ కొడతారా? లైక్ కొట్టండి.
కొట్టండి.
మా పొలం వల్ల సరమ్మ కూడా చూస్తుంది అక్కడ నుండి వెళ్ళి చూడండి.
ఇగో మా రాధక్క అయితే మస్తు పాడుతుంది పాటలు అయితే. ఇగో మొన్న వాడింది ఆనదేవుని పాట వాడింది. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఇగో మా అక్క, మా పెద్దక్క. ఇగో మా పెద్దక్క. అగో ఒడ్డుకాడ ఉన్నది మా చిన్నవ్వ. ఇంకా కూడా నాటకత్తంది. ఏం చేసుడు, మా కష్టాలు ఇంకా కూడా తీర్తలేవు. ఏడి ట్రాకేస్తారు నాటు.
వర్షాలు పడి ఇప్పుడు ఎత్తాను.
వర్షాలు పడి నాట్లు మంచిగా అవుతున్నాయి. బాయ్ ఫ్రెండ్స్, మంచిగా పంపించి రానదేవుణ్ణి. ఈ 2-3 రోజులలో నాట్లన్నీ అయిపోతున్నాయి.
అయిపోతున్నాయి. నీ ఆకు
బాయ్. ఆనమ్మ ఆనమ్మ అని పాడితే వచ్చింది ఆన.
వచ్చింది బాబు.